వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. కార్తీక మాసంలో ఇష్ట దేవతలకు పూజలు చేస్తూ ఉంటాం మనము. ఈ మాసంలో ఏ పూజలు చేసినా కూడా అది ఆ దేవదేవుళ్ళకు మాత్రమే చేరుతుందండి. మనం చేసే ఏ చిన్న పూజ అయినా వెయ్యి రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట కార్తీక మాసంలో. కార్తీక మాసం శివుడికి చాలా ఇష్టమైన మాసం అని మన పురాణాలు కూడా చెప్తున్నాయి. ఈ మాసంలో ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి దీపం పెట్టాలి. అయితే కార్తీక మాసంలో పౌర్ణమి రోజున ఉపవాసం ఉన్నవారు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించాలని చెప్తాము. ఇలా ఎందుకు వెలిగిస్తారు అంటే, దీపాలు వెలిగించడం వెనుక ఒక రహస్యం కూడా ఉందండి. కొందరు తమ తమ ఇళ్లల్లో ప్రతిరోజు కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు దీపం పెట్టడానికి వాళ్ళకి వీలు పడదు. ఇంట్లో ఒకరోజు దీపం పెడితే ప్రతిరోజు కూడా మనము దీపం పెట్టాలి. అలా ఏదైనా ఒక రోజు పెట్టకుండా ఉన్నా ఆ దోషాలన్నీ పోగొట్టుకునేందుకే మనము కార్తీక మాసంలో పౌర్ణమి రోజున ఏడాదికి సరిపడా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపంతో మనము దీపం వెలిగిస్తామన్నమాట. అంతేకాని సంవత్సరం మొత్తం దీపం పెట్టకుండా ఈ ఒక్కరోజే దీపం పెడితే సంవత్సరం పెట్టిన దీపం అంత ఫలితం అయితే రాదండి. మనం ప్రతి సంవత్సరంలో మూడు వందల అరవై రోజులు దీపం పెట్టే కుదరదు కాబట్టి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ కుదరదు. అలాంటప్పుడు ఈ పౌర్ణమి రోజు పెట్టే మూడు వందల అరవై ఐదు ఒత్తులే మనకి సంవత్సరం మొత్తంలో దీపం పెట్టకుండా వచ్చిన దోషం పోగొట్టుకోవడం కోసం అనమాట మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు శ్రద్ధగా ఉపవాసం ఉండి పెడుతూ ఉంటాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.